జరుగుతున్న చూస్తాం ప్రభుత్వం వచ్చింది ప్రభుత్వాల స్థాయిపోతే ప్రజల తీర్పులను శిసాగించడం తీర్పు కట్టుబడి ఉన్నాం ఎక్కడ మా పొద్దు పాఠ్యత కానీ మాట్లాడటం కానీ జరిగితే సరి సిద్ధంగా ఉన్నాం ఇచ్చిన హామీ నెరవేర్చకుండా ప్రజలను ఆరాబడిస్తాకు ప్రజాపరం తీర్పు పెట్టారు పెట్టి నెల ఇరవై రెండు ఇరవై వరకు ఆన్లైన్ చేస్తాం ఆన్లైన్ చేసిన తర్వాత స్కూటింగ్ చేస్తాం అని చెప్పి ఎన్నో అలా ఇప్పుడే చూస్తున్నాం మనకు వైట్ కార్డు ఉన్న వాళ్ళకు ఇది వర్తించాలి ఏది వర్తించాలని చెప్పి ఎన్నో రూల్స్ పెట్టి తప్పుడు అబద్ధాలు చెప్పి తప్పుడు వాగ్దానని చెప్పి ప్రభుత్వం మొదటికి వచ్చింది వాటిలో రీచ్ అనుకో వాళ్ళు రీచ్ మా వస్తాను కానీ ఊరు అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేశారు ఇప్పుడు చేసిన తర్వాత ఏ విధంగా చేయాలి ఇప్పటికీ కూడా కర్త కాక ఏది ఉన్నా కాళేశ్వరం మీద అవినీతి జరిగింది ఎలక్ట్రిటీ దాంట్లో కుమ్మ జరిగింది అని చెప్పి తప్పులు వెతకటాల కోసం ప్రయత్నం చేసుకున్నా ఎక్కడ తప్పు జరగలేదు మీరు నేడుతో సివిల్ నేడుతో ఎంక్వైరీ అయితే ఎస్బీఐతో ఎంక్వైరీ అయిపోయాడు సిబిఐతో ఎంక్వైరీ అయిపోయింది దేనితోనే చేయించాలి తప్పు చేయను మాకు తొంభై మూడు లక్షల కోట్లు కాంగ్రెస్ వస్తే లక్ష కోట్ల రూపాయలు అవన్నీ జరిగిందే ప్రజలు గాయిస్తున్నారు ప్రజలు కూడా ఇప్పుడు ఈ నెల ఇరవై రోజుల్లో ప్రజలు గాయిస్తున్నారు ఇది ఏ పార్టీ ఏమున్నది ఏమైనా పోయిన ప్రభుత్వాలు తిట్టడానికి కోసం వచ్చిన పార్టీ కానీ ప్రజలు చేసే పార్టీ కాదు అని చెప్పి ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు పార్టీ పెంచుడా లేదు కార్యకర్తల మీద అక్కడక్కడ ఎవరైతే టిఆర్ఎస్ పార్టీ ప్రతి కష్టపడి పనిచేసారో వాళ్ళ మీద కష్టం తెచ్చుకో ఈ ఓడిపోయిన నాయకులు ఏవైతే ఉందో వాళ్ళని ఎంకరేజ్ చేసు పోలీసు వాళ్ళని బయోగ్రాఫ్లు చేసి పోలీసు వాళ్ళని కూడా ఎక్కడైతే ట్రాన్స్ఫర్ చేయిస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా ఇలా కంట్రోల్ తీసుకోండి ఇప్పుడే దాని విషయంలో ఎస్పీ వ్యాప్తంగా నచ్చింది అమ్మాయి ఎస్పీ వ్యాప్తంగా నచ్చడం జరిగింది న్యాయం ధరలు కాపాడండి నాయకులు కాపాడండి అని చెప్పి ఎస్పీ వ్యాప్తిగా చెప్పడం జరిగింది ఇప్పుడు నా దగ్గర నా మున్సిపల్ మున్సిపాలిటీ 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 పడగొట్టాలని చెప్పి కౌర్శాలందరూ ఇంటి దిదేచ్చు ఆయన ఏమన్నా తప్పు ఉంటే బెతుకుడు ఇది ఉన్న బిడ్డ ఇది తీస్తాను నేను కఫలు చేస్తాను నాకు మాతో పెట్టుకుంటే కదా నువ్వు రా మా పార్టీ కానీ చెప్పి భవిష్యత్తు రామ్మ చెప్పి బెదిరించు సేమ్ పెట్టలేదే పరిస్థితి వస్తుంది కొట్లాదే పరిస్థితి ఓ ప్రోగ్రామ్ పెట్టుకున్నావు ప్రజలు తీర్పించేందుకు గెలిపించేదు మీ ప్రభుత్వానికి గెలిపించేది నేను ప్రజల మీద ఓడగొట్టేను అన్నప్పుడు గుర్తుతో ఉండాలి ప్రజలకు ఏ విధంగా సేవేసి మళ్ళీ ప్రజా ఆదరణగా ఉండాలి ప్రజల మధ్య కూడా ఆలోచించాలి కానీ ఎటువంటి దుర్మార్గమైన పనులు చేసుకుంటూ ప్రజలు తెలిపించే విధంగా ఏదున్నా కేసీఆర్ పెట్టే విధంగా అలా వాళ్ళు నిర్ణయించు వాళ్ళకి వచ్చేది భయప్రాప్తంగా చేసుకు కేసీఆర్ కూర్చున్నా అభివృద్ధి అందించారు ఈ పని మీద ఇప్పుడు నెల రోజులు కలిపి ఇంకొక నెల రోజులు ఇరవై రోజులు అయితే మార్కెట్ ఎన్నికలు కోల్ వస్తుంది కనుక నోటిఫికేషన్ వస్తుంది కనుక అప్పుడు తాకపోతే ఇట్లా తీసుకుంటా ఈ నెల రోజులు నొప్పియాలి వాటికేమో లాభం తీసుకోవాలని చెప్పి నేనైతే కాళేశ్వరం మూడు పిల్లలు ఉంటారు దానికి కాకినాడ రూపం కావచ్చు సాయి రూపం కావచ్చు ఇంకొని చేస్తున్నారు కదా దానికి కేసీఆర్ బాధ్యుడు కాదు కదా కేసీఆర్ వెళ్ళిన చోటు పిల్లలు దగ్గర కదా ఇలా కేసీఆర్ ఉన్నాడు కేసీఆర్ కుటుంబం జరిగింది కేసీఆర్లోనే ఇలా కాళేశ్వరం పోయింది కళ్ళు మేము మనుషులు ఇప్పుడు ఒక పెద్ద మనుషులు ఇక్కడ మా ఇక్కడ పెద్ద మనిషి సీనియర్ నాయకులు మంత్రిగా చేసేవారి చేసి మా జీవన్ రెడ్డి గారు ఆయన మాట్లాడుతున్నది విచిత్రం అనిపిస్తున్నారు దీనిగా మాట్లాడుతున్నారు మన నాలుగైదు కోట్ల తెచ్చాడు విద్యాసాగరం ఏమి అభివృద్ధి చేయలేదు ఓన్లీ డివైడర్స్ కట్టిన అభివృద్ధి చేయాలని చెప్పి నాలుగైదు కాలేజ్ చేసి నేను నేను చేసిన అభివృద్ధి నా గ్రామంలో ఉందా ప్రతి గ్రామంలో ఎంత అభివృద్ధి చేసినాం ప్రతి గ్రామంలో ఎన్ని కుల సంఘాల బిల్డింగ్లు కట్టించో ప్రతి గ్రామంలో ప్రజలతో తెప్పిస్తారు అయితే నాకు మళ్ళొకసారి నాలుగు సార్లు సార్ నన్ను తెప్పించారు మా అబ్బాయిని కూడా కూడా తొలగించారు అభివృద్ధి చెప్పి తెప్పాను ఇటువంటి మాటలు పెద్ద మనిషి అని ఉండి కూడా మా బాధ ఏంటంటే ఒక సీనియర్ నాయకుడు ఒక పెద్ద మనిషి గౌరవిస్తామని పెద్ద మనిషిగా గౌరవిస్తే గౌరవం కాపాడుకోవాలి కానీ తప్పుడు మాటలు మాట్లాడి ఇప్పుడు కదా తప్పుడు ఆలో పోవాలని చెప్పి ఆలోచిస్తూ మానండి వాస్తవాలు మాట్లాడి ఒక ఎకరంగు నీరు రాలేదు అక్కడ ఎకరంగు నీళ్లు రాదు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు మన వర్షాకాలంలో నిండా ఉంటే నా నుంచి మనం అప్పుడు స్టార్ట్ చేసుకున్నాం నేను తెచ్చుకున్నాం వరదకాలంతో నీరుపుకునే ప్రయత్నంలో అప్పుడు వర్షా స్టార్ట్ సాడైన అలా ఎందుకు ఆపేసుకున్నాం అరే నీళ్ళు కావా ఈయన ఎస్ఆర్ఎస్పి నీళ్ళు నేర్చుకున్నాయి కాలేక్షరణ నీళ్ళు కావా మీరు కాలేక్షరణతో ఎల్ ఎండి నీళ్ళు ఒప్పుకుంటున్నాం మిమ్మల్నిప్పుకుంటున్నా కానీ కాళేశ్వరం నీళ్ళు కావా అర్థం చేసుకోవాలి పెద్ద మంచు కానీ అర్థమైన మాట్లాడింది ఇప్పటికైనా మాట్లాడండి మాట్లాడకండి చేసి చూపించండి ప్రభుత్వం ప్రజలు మీకు అవకాశం ఇచ్చిన కనుక మీ ప్రభుత్వం పనిచేసి చూపించండి ప్రజల మనని ఉందండి మళ్ళా మేము అందరం కూడా ఆహ్వానిస్తాం కానీ అనవసరం తప్పుడు మాట మాట్లాడి తప్పుడు సాకేతం ప్రజలకు చేయకుండా జాగ్రత్తగా ఉండండి ఉన్న మున్సిపాలిటీస్ కానీ సర్పంచ్లు కానీ బెల్లించే సర్పంచులైతే నాలుగు ఎనిమిది రోజులు అయితే ఇప్పుడు జడిపిించావు జరిపించే మున్సిపల్ కొట్టాలని చెప్పి ఆలోచన మానుకోండి ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారం మున్సిపాలిటీ ప్రజలు గెలిపించిన వాళ్ళు వాళ్ళని మెల్చిందా చేయకండి భయప్రాంతం చేయకండి చెప్పి నేను చెప్తున్నాం ఇట్లా ఉంటే మేము కూడా ఒప్పుకోం బర్రా చేస్తాం మేమేం చేయగలిగి ఎక్కడ చేయాలని చేస్తాం ప్రజల మీరు చేసిన దుర్మార్గాన్ని ప్రజల మధ్య తీసుకుపోతాం నేను కాదు ఎక్కువ కూర్చోలే మా ప్రభుత్వం నాడే ఎవ్వరం కూడా పది సంవత్సరాల్లో ప్రభుత్వం ఉంటే నేను ఎమ్మెల్యే కూడా ఒక్క మనిషిని కూడా దగ్గర కానీ ఇక్కడ ఎంపీలు కానీ దరపు కానీ మా అపోర్ట్లు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఇలా పక్క కానీ కొట్టండి వీళ్ళ తిట్టండి మాత్రం ఏ మా ముఖ్యమంత్రి గారు ఫ్రెండ్లీ పోలీసు పెట్టేసి పోలీస్ చేతులు లాంటి లేకుండా చేశాడు ఎవరు కొట్టే అధికారం లేకుండా చేశారు అటువంటి ఫ్రెండ్లీ రాజకీయాలు జరుగుతుంటే ప్రభుత్వాలు నడుస్తుంటే వీళ్ళు ఇటువంటి ఆలోచనలు బంద్ చేసుకుని చెప్పి హెచ్చరిస్తున్నావు జిల్లా అధ్యక్షులుగా మాకు మీద మా పార్టీ మీద కానీ మా నాయకుల మీద కానీ ఇక్కడ ఏది చేసినా ఊరికి పరిస్థితి లేదు ధర్నా చేస్తాం చేసినప్పుడు తిరుగుబాటు చేస్తామని కూడా హెచ్చరిస్తున్నాం కాంగ్రెస్ నాయకులకి చెప్పి మీడియా మిత్రులకు నమస్కరిస్తూ గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ప్రజలందరూ కూడా ఈరోజు వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేస్తారు మాకు గత ప్రభుత్వం కంటే కూడా చాలా గొప్పగా చేస్తారనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నామని ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ప్రభుత్వం దృష్టి ఏదైతే ఉందో గతంలో ఉన్నటువంటి మా ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మౌలిక సమస్యలకు ఒక మంచి పరిష్కారాన్ని చూపించి తొమ్మిది సంవత్సరాలు తొమ్మిదిన్నర సంవత్సరాల కాలం పాటు ఎవరికి కూడా ఏ ఇబ్బంది లేకుండా ఇటు రైతులు కావచ్చు సామాన్య ప్రజానికం కావచ్చు అన్ని రంగాలను కూడా తీర్చిదిద్ది ప్రభుత్వం అంటే ఈ విధంగా ఉండాలని చెప్పే విధంగా పనిచేసినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని కొనసాగిస్తూనే మరింత గొప్పగా చేసేటువంటి ప్రయత్నం చేస్తే ఎవరైనా సంతోషిస్తారు ఆనందిస్తారు కానీ ఈరోజు మన కళ్ళకరం కట్టచ్చినట్టుగా కనబడతా ఉంది ప్రభుత్వం మారి నెల నెల పదిహేను రోజులు ఇరవై రోజులు అవుతున్నాయి కాలువలలో నీళ్ళు లేవు చెరువులు ఎండిపోయినా యూరియా దొరకట్లేదు మొన్నటిదాకా వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకునేటువంటి వాళ్ళు తులం బంగారం ఎప్పుడు ఇస్తారా అని చూస్తూ ఉన్నారు మహిళలు రెండు వేల ఐదు వందల భృతి ఇక వస్త తాగ వస్తారని చూస్తున్నారు అదేవిధంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఎప్పుడు ఇస్తారా అని చూస్తూ ఉన్నారు అదేవిధంగా రేపు వచ్చే పంటకి మా రైతులకి ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి ప్రోత్సహిస్తారని వాళ్ళు చూస్తూ ఉన్నారు వీటి పైన వాళ్ళ యొక్క దృష్టి పెట్టకుండా మొన్నదాకా దాకా కరా అమలు చేసినటువంటి రైతు బంధుని కూడా ఇప్పటి వరకు ఎకరం రెండు రెండెకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే చేరింది ఒక పొంతన లేనటువంటి స్టేట్మెంట్స్ ఇస్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్కు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి స్టేట్మెంట్కు బట్టి విక్రమ్ కుమార్క గారి స్టేట్మెంట్కుంటే సంబంధం లేకుండా ఒక కోఆర్డినేషన్ లేనటువంటి ప్రభుత్వంలో ఏ విధంగానైతే మరి ఇష్టారాధ్యంగా మాట్లాడుతున్నారో ఆ విధంగా మాట్లాడుతున్నారో దాంతో ఈరోజు ప్రజలు ఒక ఆందోళనలో ఉండరు అసలు ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రజల పక్షాన నిలబడే వాళ్ళ సమస్యలకు పరిష్కారం చూపిస్తుందా చూపియదా అనేటువంటిది ఈరోజు ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి విషయం మరి ముఖ్యంగా ఇప్పుడు అందరూ కూడా మరి నాట్లు వేసి నీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఈ పంటను కాపాడుతారా నీళ్ళు ఇస్తారా ఇయ్యరా ఈరోజు ఇరవై మూడో తారీఖు మళ్ళీ ఫస్ట్ తారీఖు రోజు ఇచ్చేటువంటి పెన్షన్ గత నెలలో నెల ఆరు రోజు ఇరవై తొమ్మిదవ తారీఖున వాడు ఇచ్చినారు ఇప్పుడు ఇచ్చేటువంటి ఈ నెల పెన్షన్లు ఇచ్చినటువంటి ఆ రెండు వేల పెన్షన్లకు రెండు వేలు కలిపి ఇస్తారా లేదా ఖచ్చితంగా ప్రజలకు ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది మరి ఇవేమి చేయకుండా గత ప్రభుత్వాన్ని నిందించడమే గత ప్రభుత్వాన్ని తప్పులు తీసి వీటి నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు ఖచ్చితంగా కనబడతా ఉన్నాం ఇలా ఏదో ఎత్తిపోయినట్టుగా విదేశీ పర్యటనలు చేస్తా ఉన్నారు ముఖ్యమంత్రి ఎన్ని మూడు రోజులైంది ప్రభుత్వంలోకి వచ్చి ఏం సగపబెట్టినో ఎన్ని రివ్యూ చేసి ఏం జరుగుతున్నది ఆర్థిక పరిస్థితి ఏంది వ్యవసాయ రంగం ఎక్కడ ఉన్నది వీటిపైన కనీసమైనటువంటి అవగాహన కల్పించుకోలేకు కల్పించుకోలేకుండా ఇలా విదేశీ పర్యటనలు చేస్తూ ఉన్నారు సో ఇది నిజంగా కూడా అద్దుబట్టునటువంటి విషయం విదేశీ పర్యటనలు ఎప్పుడు చేస్తారు ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ను గొప్పగా స్టేబుల్ చేసుకొని ఇంకా మీరు హైడ్గా బ్రహ్మాండంగా చేయాలనేటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు కొత్త పెట్టుబడుల కోసం కొత్త పరిశ్రమల కోసం మరి ఎవరైనా ప్రయత్నం చేస్తుంటారు అంటే ఒక అవగాహన లేని ప్రభుత్వం లాగా మనం కనబడతా ఒక అవగాహన లేని ముఖ్యమంత్రి పరిపాలిస్తున్నట్టుగా మనం కనబడతా అంటే తీరు తెలుస్తుంటారు పెద్దలు చెప్పినట్టు ఇంటి లక్ష్మి పందిరి చెప్తుంది అన్నట్టు పని విధానము మొదలు పెట్టేటప్పుడే తెలుస్తుంటది కాబట్టి వీళ్ళ విధానంలో ఈ నెల నెలలోనే మనకు తెలుస్తా ఉన్నాం అది ఓను ప్రధానమైనటువంటి ఆరోపణ ఈరోజు మరి ఎవరిని మరి ముఖ్యంగా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఓ సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి గారు మాట్లాడితే మూ అంటే కాళేశ్వరం ప్రాజెక్టు పైన పెద్ద అవినీతి జరిగింది అసలు ఆ కాళేశ్వరం ప్రాజెక్టు పనికిరాదు అని మాట్లాడుతున్నారు ఇప్పటికీ ఒక్క ఎకరాకు నీళ్ళు ఇవ్వలేదని మాట్లాడుతున్నారు ఎంత దారుణం అంటే నాలుగున్నర సంవత్సరాలు తొమ్మిది పంటలకు నిరాటంకంగా ఎక్కడ కూడా ఒక్క ఎకరాకు ఇబ్బంది కాకుండా నీళ్ళు ఇచ్చినటువంటి గొప్ప ప్రభుత్వం కేసీఆర్ గారు ప్రభుత్వం ఇలా నీళ్ల కోసం ఎదురు చూపులు నెల రోజుల తర్వాత అదే విధంగా ఆ కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తమే పనికిరాదన్నట్టు అదేదో ఎవరి కోసమో కట్టిందన్నట్టు మాట్లాడుతున్నాను ఇంతకంటే దారుణం ఒక్కటి కూడా ఉండదు అదేదో అల్లాటమ్మ ప్రాజెక్టు కాదు ప్రపంచంలోని అతిపెద్ద ప్రాజెక్టు అదేవిధంగా ప్రఖ్యాతి కాల్చినటువంటి కాంట్రాక్టర్ల చేత నిర్మాణం చేపట్టినటువంటి ఎల్ఎన్టి లాంటి మరి ప్రపంచ ప్రపంచినటువంటి ఓ కంపెనీతో కట్టించినటువంటి ప్రాజెక్టు దాంట్లో ఒక పిల్లర్ డిఫెక్ట్ వచ్చింది ఇరవయో పిల్లర్ డిఫెక్ట్ వస్తే ఆ పిల్లర్ ఉన్నటువంటి ఇటుపక్క అటుపక్క పంతొమ్మిదవ పిల్లలు ఇరవై ఒకటో పిల్లర్ని మరి డైమండ్ కట్ ద్వారా వాటిని రిపేర్ చేసుకుని యథావిధిగా కంటిన్యూ చేయవచ్చని నిపుణుల కోతి చెప్తున్నప్పటికీ ఈ గత వారం రోజుల కిందనే మంత్రుల బృందం మరి విజిట్ చేసి అక్కడేదో జరిగిందని ఏందో తీస్తామని ఏదో ప్రయత్నం చేస్తే అక్కడ జరిగింది ఏం లేదు ఇప్పుడు ఉన్నటువంటి ఈఎన్సీ మురళీధరరావు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది అక్కడ ఖర్చు పెట్టిందంతా కూడా తొంభై మూడు వేల కోట్లు మీరు అవినీతి ఆపాదించేది లక్ష కోట్లు అందుకే కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక్క మేడిగడ్డ కాదు పంతొమ్మిది రిజర్వాయర్ పంతొమ్మిది పంప్ వందల కొద్ది కిలోమీటర్ల ఓపెన్ కెనాల్స్ అదేవిధంగా టన్నల్స్ అదేవిధంగా రిజర్వా ఇవన్నీ కూడా కలబోతనే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఐదు జిల్లాలో ఉన్నటువంటి లక్షలాది ఎకరాలకు నిలించాలనేటువంటి ఈ ప్రాజెక్టును మీరు పట్టే ప్రయత్నం చేస్తున్నారు ఇప్పటికి కూడా కాళేశ్వరం నుంచి ఒక చుట్ట పంపింగ్ చేయడం లేదు కేవలం ప్రభుత్ గత ప్రభుత్వము ఈ ప్రాజెక్టు కట్టడం వల్ల తప్పు జరిగిందని చూపించే ప్రయత్నం చేస్తుండ్రు తప్ప రైతులకు నీళ్ళిచ్చి రైతాంగాన్ని కానీ పంటలను కానీ కాపాడదాం అనేటువంటి ప్రయత్నం మాత్రం చేస్తలేదు మీ దృష్టి అంతా కూడా ఎంతసేపు ప్రజలు కనబడతలేదు గత ప్రభుత్వాన్ని కేసీఆర్ గారిని బదలాం చేయాలనేటువంటి ఒక ఎజెండా పెట్టుకొని మాత్రం ఆయన పనిచేస్తున్నట్టుగా కనబడతాను నేను అడుగుతున్న ఈ సందర్భంగా కాళేశ్వరం ప్రాజెక్టు మీద నెల పదిహేను రోజుల పాటు మీరు అధ్యయనాలు చేస్తున్నారు కదా ఇప్పటి వరకు ఏదైనా ఒక నిపుణుల కమిటీ వేసిందా విజిలెన్స్ కావచ్చు ఉన్నటువంటి డిఈ స్థాయి ఈ స్థాయి అధికారులతో పోయి దాన్ని ఎంక్వైరీ చేసి దీంట్లో ఏదో జరిగిందని చెప్పేసి అనేక పత్రికలలో పత్రాలు వస్తున్నాయి అది నిజంగా ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు అందులో వాస్తవాలు తేలాలంటే ఇప్పటి వరకు మీరు ఒక కమిటీ ఎందుకు అపాయింట్ చేయలేదు కమిటీ అక్కడ అపాయింట్ చేయకుండా ఈ ఆరోపణలు ఎందుకు చేస్తున్నారు అంతేకాకుండా నెల పదిహేను రోజులుగా మరమ్మతులు చేయాలనేటువంటి ఆలోచన వదిలిపెట్టి ఇలా ఎక్కడ తప్పు దొరుకుతుందా అనేటువంటి ప్రయత్నమే చేస్తున్నారు అంటే నెల పదిహేను రోజుల పాటు మరి ఈ లాస్ తప్పకుండా రేపు రైతులు రైతుల మీద పడుతుంది రైతాంగం చాలా దారుణంగా ఎదురు చూస్తూ ఉన్నారు మరి ఇవన్నీ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హ్యామ్లో జరుగుతున్నాయి ఇంతకుముందే మా జిల్లా అధ్యక్షులు చెప్పి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు కట్టుబడి సహకరిస్తాం మీరు ఎంత గొప్పగా పనిచేసి ప్రజలను మెప్పించుకోగలిగితే అన్ని విధాలు మేము సహకరిస్తామని మేము కావచ్చు మా అధినాయకులు కేసీఆర్ గారు కావచ్చు కేటీఆర్ గారు కావచ్చు అందరూ కూడా మేము తగినంత అవకాశం ఇచ్చి ముందుకు పోతున్నటువంటి సందర్భంలో కూడా మీరు తిరిగి ఇదే ప్రయత్నంలో ఉన్నారు తప్ప మరి ఇచ్చిన హామీలను నెరవేర్చాలనేటువంటి ఆ ప్రయత్నం అయితే ఇక్కడ కనబడుతున్నట్టుగా మనకు తెలుస్తలేదు అది కాక ఇదివరకు మీరు ప్రజాపాలన పేరుతో దరఖాస్తులు తీసుకున్నారు దాదాపు ఒక కోటి పైచులకు దరఖాస్తులు వచ్చినాయి ఆ దరఖాస్తులను పరిశీలించి వాటిపైన నిర్ణయం తీసుకొని వాటి మీద మరి మీ స్కీములు అమలు చేసేటువంటి ప్రయత్నం చేయకుండా తిరిగి మళ్ళీ ఇంటింటి సర్వే అంటున్నారు ఈ ఇంటింటి సర్వే ఎందుకు చేస్తున్నట్టు మరి ఫిజికల్గా దరఖాస్తులు ఎందుకు తీసుకున్నట్టు దరఖాస్తులు తీసుకున్న అయితే ఇంటింటి సర్వే ఎందుకు ఇంటింటి సర్వే అయితే దరఖాస్తులు ఎందుకు దీనివంటి చూస్తే మనకు ఒకటే అర్థమైంది ఏంటంటే ఫిబ్రవరి రెండవ వారంలో మూడో వారంలో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తున్నది ఆ లోపల ప్రజలను మభ్య కోసం ఏదో చేస్తున్నట్టు నటించడం కోసం దరఖాస్తులు తీసుకున్నట్టు నటించడం కోసం ఏదో సర్వే చేస్తున్నటువంటి నటించడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం తప్ప ఇంకొకటి కాదు ప్రయత్నం ఏంటంటే వీటి పట్ల ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నది మీరు ఇచ్చినటువంటి వంద రోజులు మార్చి పదిహేడవ తారీఖు కంప్లీట్ అయితే మార్చి పదిహేడులో కూడా పార్లమెంటు ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది నోటిఫికేషన్ పేరిట మరి మళ్ళొక్కసారి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ప్రజలను మరి మోసం చేసేటువంటి ప్రయత్నం తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ నాయకత్వం చేస్తున్న ఎటువంటి సందేహం లేదు ఇది ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి ఇప్పటికే మాట్లాడుకుంటున్నారు రైతులు సామాన్య ప్రజలు రైతులు కూడా మాట్లాడుకుంటున్నారు కాబట్టి మరి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క విధానం ఏదైతే ఉందో మరి ఇది చాలా విచారకరంగా ఉందని మేము ఇప్పుడు డిమాండ్ చేస్తూ ఉన్నాం మీరు ఇచ్చినటువంటి హామీ వంద రోజుల తర్వాతనే మాట్లాడతాం వంద రోజులలో పూర్తి చేయండి కానీ మీరు చేస్తున్నటువంటి ఈ కాలయాపన ఏదైతే ఉందో మీరు వీటిని అమలు చేస్తున్నట్టుగా మాత్రం కనపడడం లేదు ఇంకొక విషయం ఏంటంటే ఆనాడు రైతాంగం పక్షాన నిలబడి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆనాడు రైతుల మోటార్లకు మీటర్లు పెట్టాము ఇప్పుడిప్పుడే తెలంగాణ రైతాంగం మంచి వ్యవసాయాలు చేసుకుంటున్నాయి నీళ్లు వస్తున్నాయి కరెంట్ వస్తున్నాయి అని చెప్పి వారిని ప్రోత్సహిస్తే ఈరోజు రావడం రావడమే గత ప్రభుత్వాన్ని ఏమో అప్పులు అప్పులు చేసి రోజు నిందించినటువంటి మీరు చేస్తున్నది ఏంటి ఇలా ఎఫ్ఆర్బిఎం ఏదైతే పాయింట్ ఫైవ్ పర్మిషన్ తెచ్చుకొని ఢిల్లీ సర్కారు దగ్గర సంతకం పెట్టి ఇలా జియో ట్యాగింగ్ చేస్తున్నటువంటి మాట నిజం కాదా రైతుల మోటార్లకు జియో ట్యాగింగ్ చేస్తున్నారంటే నెక్స్ట్ చెప్పింది మోటార్లు పెడతారు కదా మీరు ఒప్పుకొని వచ్చింది కదా ఒప్పుకొని వచ్చిందంటే మోటార్లు పెడతారు మా మీటర్లు పెడతారు మీటర్లు పెట్టిందంటే బిల్లు వసూలు చేస్తారు అంటే ఇది రైతులు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఒకదానికొకటి ఒకటి ఇలా తొమ్మిది వేల కోట్ల రూపాయలు మరి ఒక్క నెల విధాక ముందు తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది కదా మరి ఆనాడున్నటువంటి ప్రభుత్వం చేసిన అప్పుకు మరి దాదాపుగా యాభై లక్ష యాభై లక్షల కోట్ల ఆస్తులు సృష్టించినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం ఇలా కలెక్టరేట్ బిల్డింగ్ చూస్తారా కాళేశ్వరం లాంటి భారీ ప్రాజెక్టు సహా అనేక ఇరవై మూడు ఇన్కంప్లీటెడ్ ప్రాజెక్టులను కంప్లీట్ చేసి కంప్లీట్ చేసిన విషయం చూస్తారా మిషన్ భగీరథ చూస్తారా మిషన్ కాకసీ చూస్తారా కమిషనరేట్ బిల్డింగులు చూస్తారా కొత్త కలెక్టరేట్ బిల్డింగ్లు చూస్తారా రెసిడెన్షియల్ స్కూల్స్ చూస్తారా ఎన్ని విధాల మరి ఒక ఆస్తిని సృష్టించినటువంటి ప్రభుత్వం జిల్లా జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఏర్పాటు చేసి వాటి బిల్డింగ్స్ అన్ని కూడా నిర్మాణంలో ఉన్నా సంగతి మనకు తెలుసు రోడ్ల నిర్మాణం కావచ్చు గ్రామీణ వ్యవస్థ కావచ్చు ప్రతి గ్రామంలో ప్రజలకు అత్యవసరమైనటువంటి ప్రతి ఒక్క విషయంలో అత్యంత శ్రద్ధ వహించి వీళ్ళొక గ్రామాన్ని మోడల్గా తీర్చిది ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం దాన్ని మరి ఇంకా గొప్పగా చేస్తే మేము సంతోషిస్తాం ప్రజలు కూడా సంతోషిస్తారు అవన్నీ చూడకుండా కేవలం అప్పులని చూపించి బదనాం చేసి మరి ఇవాళ మీరు చేస్తున్నది ఏంటి ఈ ఒక్క నెలకే తొమ్మిది వేల కోట్లంటే ఐదు సంవత్సరాలు దాటినానికి మీరు ఎన్ని లక్షల కోట్లు అప్పులు చేస్తారో ప్రజలు చూస్తారు మేము చూస్తాం మీడియా ద్వారా అందరి ప్రపంచాన్ని కూడా చూస్తారు కాబట్టి మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రజలకు ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకోవాలి ఆ ఏవైతే మీరు ఇచ్చినటువంటి ఆల్ హామీలు ఏవైతే ఉన్నాయో దాని ద్వారా మీరు ప్రతి సందర్భంలో చెప్పినటువంటి ఫోర్ ట్వంటీ అండ్ నాలుగు వందల ఇరవై హామీలను నిలబెట్టుకోవాలని మేము డిమాండ్ అనేటువంటిది సర్వసాధారణం ఎవరు వచ్చినా ప్రభుత్వాలను గౌరవించడం ప్రజలుగా ఇతర పార్టీలుగా ప్రతిపక్ష పార్టీలుగా బాధ్యత ఉంటుంది కానీ ఈరోజు ఏం జరుగుతుంది మా ఎంపీపీలు కావచ్చు జడ్పీ చైర్పర్సన్స్ కావచ్చు మున్సిపల్ చైర్పర్సన్స్ కావచ్చు తిప్పి తిప్పి కొడితే ఒక ఆరు నెలలు ఎనిమిది నెలల సమయం లేదు ఎక్కడ చూసిన అరాస్ట్మెంట్ జరుగుతుంది సర్పంచ్లను సస్పెండ్ చేయిస్తున్నారు పోలీస్ కేసులు పెట్టిస్తున్నారు అదేవిధంగా సోషల్ మీడియా ద్వారా విపరీతమైనటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు బెదిరింపులు చేస్తూ ఉన్నారు ఇవన్నీ కూడా మంచిది కాదు గత ప్రభుత్వం పది సంవత్సరాలుగా ఒక ఫ్రెండ్లీ గవర్నమెంట్ నడిపిన సంగతి మీకు తెలుసు ఎవరిని కూడా ఎక్కడ ఇబ్బంది జరగలే అధికారులు కావచ్చు ఇతర పార్టీల నాయకులు కావచ్చు ఇతర పార్టీల నాయకులు ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీకి పనిచేసడం అనేది సర్వసాధారణం ఆ పార్టీకి మీ పార్టీకి పనిచేసినటువంటి వాళ్ళను ఏనాడు కూడా మేము కన్నెత్తి చూడలే పల్లెత్తి మాట్లాడలే కానీ ఈరోజు ఆ పార్టీకి ఎవరు ఎవరు పనిచేసిందో వాళ్ళని టార్గెట్ చేస్తూ వాళ్ళను ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అది జగిత్యాల డిస్టిక్ వెంకటోటర్లో కావచ్చు ధర్మపురిలో కావచ్చు పొరుట్లలో కావచ్చు చొప్పదాని ప్రాంతంలో కావచ్చు వేములవాడ ప్రాంతంలో కావచ్చు ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు మీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి మీరిచ్చిన హామీలను అమలు చేయమని మేము మాత్రం మేము డిమాండ్ చేస్తున్నాం ఈరోజు ఎస్పీ గారు కూడా కలిసినాం కలెక్టర్ గారు కూడా చెప్తాం చిన్న చిన్న విషయాల మీదనే కంప్లైంట్ చేసి మరి సర్పంచ్లను సస్పెండ్ చేయించాడు ఇది ఎక్కడి దుర్మార్గమైన సంస్కృతిని తీసుకువస్తున్నది మంచిది కాదు ఎవరికి కూడా అధికారం శాశ్వతం కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి రానున్న కాలంలో ఎక్కడ ఎప్పుడు ఎక్కడ తప్పు జరిగినా టీఆర్ఎస్ పార్టీ ఏమి మామూలు పార్టీ కాదు మాకు ముప్పై తొమ్మిది మంది శాసనసభ్యులు ఉన్నారు శాసన మండలి సభ్యులు ఉన్నారు అనేక లక్షలాది మంది కార్యకర్తలు నాయకులు ఉన్నారు ప్రతి జిల్లాలో కూడా బలమైన శక్తిగా మా పార్టీ ఉన్నది వీటందరికీ మాకు బ్రహ్మాండమైనటువంటి ఒక మంచి ఉద్యమ నాయకులు కేసీఆర్ గారు ఉన్నారు మేమంతా జిల్లా నాయకులు ఉన్నాం మా సభ్యులు అందరూ ఉన్నాం ఏ కార్యకర్తకు ఎక్కడ ఎప్పుడు ఇబ్బంది వచ్చినా ఎక్కడ హరాస్మెంట్ జరిగినా తప్పకుండా మేము దాన్ని వ్యతిరేకిస్తాం దాన్ని తప్పకుండా తిప్పి కొడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం ఇటువంటి విధానాలు మార్పుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అది కాక ఉన్నదని ఏం పడతాను చేస్తే చెల్లనీయం చెల్లదు ఈ ప్రజాస్వామ్యంలో ఎక్కడ కూడా పనికిరాదని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం